కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ నా కుటుంబ సభ్య నాయకులందరికీ కూడా కూటమి ఇప్పుడు కూటమి కన్నా కుటుంబం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక కుటుంబంలా ముందు సాగుతుంది. ఎందుకంటే ఇంట్లో కుటుంబం పెద్ద తండ్రి బాగున్నప్పుడు కుటుంబం అంతా బాగుంటుంది. అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆ ఇనిషియేటివ్తో, వారికి ఉన్న ఆ సంకల్పంతో మూడు పార్టీలు ఒక త్రిశూలంలా ఏర్పడి, ఎందుకంటే ఒక రాక్షస పరిపాలన, రాక్షసుడు ఉన్నాడు ఇక్కడ. మనందరికీ తెలుసు ఈ రాక్షసుడు ఏం చేస్తున్నాడంటే ప్రజల్ని చంపేసి ఆనందం పొందుతున్నాడు. విషపూరితమైన మద్యం ఇస్తున్నాడు. ఈరోజు మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం మాట దేవుడే, విషం పోస్తున్నాడు. 35 లక్షల మంది మన రాష్ట్రంలో జబ్బుల బారిన పడిన పరిస్థితి ఉంది ఈరోజు విషం లాంటి మద్యం తాగి. 30,000 మంది చచ్చిపోయిన పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో, కేవలం జగన్మోహన్ రెడ్డి పోసే ఆ మద్యం వల్ల. నిషేధం మాట పక్కన పెట్టి ప్రజల ప్రాణాలతోటి మానాలతోటి ఆడుకుంటున్న సందర్భం మనం చూసాం. ఎవరైతే హత్యలు చేస్తారో ఇప్పుడు మనం చూసాం రంపచోడవరంలో వాళ్ళ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చాడు. అలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు పదవులు అంటే ఎవరు ఎన్ని హత్యలు చేస్తే వాళ్ళకి పవర్. కడప ఎంపీ గారిని చూసాం, ఆయన సిబిఐ కేసులో వాళ్ళ బాబాయ్ హత్య కేసులో ఉన్నాడు. ఆయన గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చిన్న పిల్లాడు నిందలేస్తున్నారని అన్నాడు. సిబిఐ కేసులో ఎవరు చంపారు అన్నది ఆల్మోస్ట్ తేలిపోయింది. యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయ్యారు. వారి తండ్రి గారిని అరెస్ట్ చేశారు, అన్నీ జరిగినాయి. ఈయన కేవలం ఎక్కడో చోట మేనేజ్మెంట్ చేసుకుంటూ ఆయనను కాపాడుకుంటూ వస్తున్నాడు. ఈరోజు వాళ్ళున్న ఎంపీలు ఎంతమంది, 22 మంది ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మన ప్రజలకి కావాల్సింది ఏమీ చేసుకోలేకపోయారు. ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీల బాధ్యత ఏంటంటే అమ్మా, మనకున్న సమస్యలు అక్కడ తెలియచెప్పి, అది తెలియచెప్పి దాని మీద పరిష్కారం తెచ్చుకోవాలి. అలాంటిది తెలియచెప్పే వాళ్ళే లేనప్పుడు అసలు ఆ సమస్యలు తెలుసుకోవడానికి ఎంపీ అన్న వాళ్ళు అర్థమే చేసుకోలేనప్పుడు ఇంకా సమస్యలు అక్కడేం చెప్తారు, దానికి పరిష్కారం ఏమొస్తుంది మనకి? మీరు ఒక్కటే అర్థం చేసుకోండి అమ్మా. ఈరోజు నరేంద్ర మోదీ గారు 24 గంటల్లో 21 గంటలు ప్రజల కోసం కష్టపడుతున్నారు. ఆయనకి కుటుంబం లేదు, వేరే జీవితం లేదు. భారతదేశ ప్రజలే నా కుటుంబం అని అన్నారు. అంటే మోడీ కా పరివారం, మోదీ కుటుంబం ఏదంటే భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు మీరు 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 అందరూ కూడా ఆయన కుటుంబం అనుకుంటారు. ఈరోజు ఈ కూటమి ఏర్పడిందంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు సంకల్పం ఏంటంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మన జీవితాలు బాగుండాలి, కేంద్ర ప్రభుత్వం ఏదైతే సొంత ఇల్లు ఇస్తుందో ఆ ఇల్లు మనకు అందాలి.
కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వాలనుకుంటుంది. ఆ మంచినీరు మనకు అందాలి. మన రైతులకి పొలాలకి నీళ్ళు ఇద్దామనుకుంటుంది. కానీ ఇక్కడ ఉన్న ప్రజా ప్రభుత్వాలు, ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు అవి రానివ్వట్లేదు. ప్రతి ఒక్కళ్ళ జీవితం లక్షాధికారి అవ్వాలి, వాళ్ళందరి జీవితాలు బాగుండాలి, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, ప్రతి మహిళ సాధికారం సాధించాలి, ప్రతి యువకుడు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మోడీ గారు సంకల్పించి ఎన్నో రకాలైన కార్యక్రమాలు ఇస్తున్నారు. ఈ రోజు మన దేశంలో చూసామంటే 60-70 ఏళ్ళు దాటిన తర్వాత అసలు ఎవరు పట్టించుకోరు. అట్లాంటిది 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళకి ఆయుష్మాన్ భారత్ ద్వారా 5 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తున్నారు ఆయన. ఎందుకంటే ఏదన్నా వ్యాధులు వస్తే కుటుంబానికి కూడా భారం కాకూడదు. 5 లక్షల ఇన్సూరెన్స్ వస్తే వారు ఏ సమస్య వచ్చినా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి పరిష్కారం చేసుకోవచ్చని. సో మోడీ గారు చిన్న పిల్లల దగ్గర నుంచి, గోరు ముద్దల దగ్గర నుంచి, పిల్లలకి పౌష్టికాహారం దగ్గర నుంచి, వ్యాక్సినేషన్ దగ్గర నుంచి, ఈరోజు కాటికి కాలు చాచే 90 ఏళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కటి అందించాలి అన్న సంకల్పంతో ఈరోజు మోదీ గారు ముందుకు వస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు. ఆయనకి సినిమాలు తీసుకుంటే చాలు, బోల్డ్ డబ్బు వస్తుంది, హాయిగా గడుపు. ఎంతమంది యాక్టర్లు సంపాదించుకుని శుభ్రంగా ఉండట్లేదు. ప్రజల కోసం నేను సైతం అని చెప్పి ఆయన వచ్చారు. ఈరోజు ఎండ అనక వాన అనక తిరుగుతున్నారు. ఆయనకి పాపం ఆరోగ్యం బాగాలేకపోయినా, జ్వరంగా ఉన్న మన పాలకొండ వచ్చినప్పుడు ఎంత ఉత్సాహంగా అందరినీ ఉత్సాహపరిచి అందరికీ చెప్పి ఏముంది మన రాష్ట్ర పరిస్థితి ఈరోజు అని చెప్పి అందరి దగ్గర కూడా అభ్యర్థిస్తున్నాను. ఆయన అభ్యర్థించవలసిన అవసరం లేదు, ఆయన పిల్లల కోసం కాదు, ఆయన పిల్లల భవిష్యత్తు బాగానే ఉంటుంది. కానీ మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం చేయి చాచి అమ్మ ఓటు వేయండి అమ్మా, మీరు మంచితనానికి ఓటేయండి అమ్మా, మంచి రోజులకు ఓటేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి, మీ బిడ్డలకు ఉద్యోగాలు రావడం కోసం ఓటేయండి, మీ మహిళలు స్వతంత్రత కోసం ఓటేయండి. ఈరోజు మన రాష్ట్రంలో 30,000 మహిళలు కనిపించకుండా వెళ్ళిపోయారు. అమ్మాయిల్ని కూడా కిడ్నాప్ చేసి బాంబేలోను ఢిల్లీలోను అమ్మేస్తున్న పరిస్థితి చూస్తాం. ఈరోజు మనం అంతా కూడా ఇది 10 మందికి చెప్పండి అమ్మా, ఇక్కడ ఒక రాక్షస ప్రభుత్వం ఉంది. మన అరకు ప్రాంతం అంటే చివరికి అదొక గంజాయి ప్రదేశంలాగా మార్చేసిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మన బిడ్డల భవిష్యత్తు నాశనం చేసిన పరిస్థితి చూస్తున్నాం. సెంట్రల్ జైల్లో, విశాఖపట్నం జైలు కానీ రాజమండ్రి జైల్లో కానీ చూస్తే ఎంతోమంది గిరిజనులు భయంకరమైన జీవితం గడుపుతున్నారు అక్కడ. వారిని ఎవరు ఇరికిచ్చారో, ఎందుకు ఇరికిచ్చారో, వారు నిజంగా తప్పు కూడా చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ కేవలం కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజనులు వాడుకొని కనీస అవసరాలు కూడా సరి అయిన వైద్యం లేదు, సరి అయిన విద్య లేదు, సరి అయిన సదుపాయాలు లేవు. గ్రామాలు చూస్తుంటే, పిల్లల్ని చూస్తుంటే బాధేస్తుంది. ఇలాంటి పరిస్థితులు బాగుపడాలంటే దేశంలో 46 కాన్స్టిట్యూన్సీ